Congress ప్రభుత్వం ఏడాది పాలనలో ప్రజలకి ఇచ్చిన హామీలు నెరవేర్చకపోగా అరాచక పాలనతో భయాందోళనలు సృష్టిస్తోందని బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఆరోపించారు. రాష్ట్రంలో ప్రజాస్వామ్య పాలన కొరవడిందన్నారు. రైతు భరోసా పదిహేను వేలు ఇస్తామని చెప్పి ఖరీఫ్ సీజన్ని ఎగ్గొట్టారని విమర్శించారు. ఇప్పటికైనా రైతులు, మహిళలు, నిరుద్యోగులకి ఇచ్చిన హామీల్ని నెరవేర్చాలని మహేశ్వర్ రెడ్డి డిమాండ్ చేశారు.
పాటు ఈ ప్రజల్ని గోసపెట్టి ఇచ్చిన హామీలను ఒకవైపు నెరవేర్చకపోగా మరోవైపు అవినీతి అరాచకాలతోటి ఆస్తులు లాక్కోవడం, ఇండ్లు కూలగొట్టడం, ఇష్టానుసారంగా ఈ ప్రాంతంలో భయాందోళనలు క్రియేట్ చేసినటువంటి ప్రభుత్వం ఇప్పటికైనా మనసు మార్చుకుంటుందని చెప్పి ప్రజలు ఆశిస్తున్నారు. కనీసం ఇప్పుడైనా ఆ దుర్మార్గాన్ని వీడ వీడనాడాలని ఈ సంవత్సరమైన ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు చేపట్టి ఇచ్చిన హామీలను గుర్తు తెచ్చుకోవాలని చెప్పేసి ప్రజలు కోరుకుంటున్న సంగతి నేను గుర్తు చేస్తా ఉన్నాను. అదే మాదిరిగా ప్రతిపక్షాల గొంతు నొక్కి ఇష్టానుసారంగా గతంలో నిర్బంధించి అరాచకాలు చేసినటువంటి ఈ ప్రభుత్వం ఇప్పటికైనా మనసు మార్చుకోవాలని చెప్పేసి ప్రజలు ఆశిస్తున్నారు. సమ